Hi friends, welcome back to our channel. అందరు ఎట్లూరు, అందరు బాగురా? indhirammaillu మీ ఎంతవరకు వచ్చింది ఒకసారి కామెంట్ చేయండి. అలాగే చాలామంది అడుగుతారు, అన్న మీకు సెకండ్ బిల్ పడిందా, ఇంకా పడలేదా, ఇంకా పడలేదా అని. కొంతమంది అడిగారు, చెప్పారు కూడా twenty days twenty one days అట్లా పడుతుందన్న అని. ఏమో అనుకున్నా, ఫిఫ్టీన్ డేస్ దాటేసరికి ఎప్పుడు పడుతుందని కొంచెం ఎమోషనల్ అయినా. కానీ మాకు twenty two twenty two days అయింది. ట్వంటీ టూ డేస్కి పడ్డది బిల్లు. ఒక టూ డేస్ అవుతుంది బిల్లు పట్టి. వీడియో చేయడం ఇన్ని రోజులు కుదరలేదు. సెకండ్ బిల్ వచ్చినాకనే చేస్తా అని అనుకున్నా. సెకండ్ బిల్ అయితే ఫైనల్గా సెకండ్ బిల్ వచ్చేసింది. ఇప్పుడు ఇక స్లాబ్కి కూడా రెడీ చేపిస్తున్నా. డబ్బులు కూడా అడ్జస్ట్ కాలేదు. ఇంతకుముందే మనకు బిల్ రాకముందే స్లాబ్ వద్దామని అనుకున్నాం, కానీ డబ్బులు అడ్జస్ట్ కాదు. ఇక బిల్ వచ్చినాక వేరే వాళ్ళ దగ్గర అడిగితే ఇక ఫైనల్గా కొంచెం అయితే అడ్జస్ట్ అయినాయి. అడ్జస్ట్ అయినాక మేస్త్రిని అడిగితే స్లాబ్ పోయి అన్న అంటే స్లా ఆయన ఏమంటుండు, స్లాబ్కి ఒక రెండు లక్షలన్నర నన్ను అయితే అన్న, సలాకకి, కాంక్రీట్కి, మళ్ళీ ఇసుకకి, సిమెంట్కి అన్నిటికీ కావాలా, మళ్ళీ మిల్లర్కి కావాలా, సెంటరింగ్ కొట్టే వాళ్ళకి కావాలా, డబ్బులు ఒక రెండున్నర లక్షల దాకా అడ్జస్ట్ చేయని చెప్పారు. కానీ ఒక లక్ష తక్కువనే పెట్టిన ఇంకా ఆయనకి, తర్వాత ఇస్తా అని చెప్పిన, కానీ ఒప్పుకోలేడు. చాలా బతిమలాడాల్సి వచ్చింది. స్లాబ్ అయినాక మళ్ళీ రెండు లక్షల బిల్లు వస్తుంది అన్న, అప్పుడు ఇస్తా, అప్పుడు అడ్జస్ట్ ఇప్పటిదైతే ఇప్పుడైతే అడ్జస్ట్ చేసుకో కొంచెం అని బతిమలాడినా. ఆయన కూడా చూస్తుండు కదా, ఇల్లు మొదలుపెట్టిన నుంచి చూస్తుండు, ఎట్లా ఉంది ఇలా పరిస్థితి అన్న చూస్తుండు కాబట్టి ఆయన కూడా ఓకే అన్నాడు. ఫైనల్గానే అయితే ఓకే అయిపోయింది. ఈ రెండు రోజులలో డబ్బా కొట్టేస్తాడు స్లాబ్కి. డబ్బా కొట్టేసి తర్వాత ఇక స్లాబ్ అనేది పోస్తారంట. చూడాలి ఎట్లా వస్తుంది. ఇన్ని రోజులు అయితే కొంచెం ఎమోషనల్ అయినా స్లాబ్ పడుతుందా పడదా, అందరి పడుతున్నాయి అని చాలా ఎమోషనల్ అయినా. ఇక ఫైనల్గానైతే అమౌంట్ సెట్ అయింది. ఇక మేస్త్రికి అయితే ఇచ్చేసిన. అలాగే బిల్స్ కూడా ఇప్పుడు ఫస్ట్ బిల్ అయితే నాకు ఫిఫ్టీన్ డేస్కే పడ్డది, ఫిఫ్టీన్ డేస్కి పడ్డది. సెకండ్ బిల్ కొంచెం లేట్ అవుతుంది, లేట్ అవుతుందేమో అనుకొని వీళ్ళు మనకి సెక్రటరీ వాళ్ళు ఏం చేసిరంటే, సెకండ్ మీకు బిల్స్ అనేది లేట్ అయ్యి లేట్ కావచ్చు, ఒకవేళ మీకు క్రాప్ లోన్లో కానీ డాక్టర్ గ్రూప్లలో కానీ పర్సనల్ లోన్ ఏదన్నా ఉంటే మీకు అదే అకౌంట్లో పడ్డాయి అనుకో అమౌంట్ ఇబ్బంది అవుతుంది, మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీయాలి ఖచ్చితంగా అని చెప్పారు. అది కూడా కరెక్టే కదా అని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసిన తీసినా కానీ ఇంకా ఎస్బీఐ బ్యాంక్లోనైనా ఒక ఫిఫ్టీన్ డేస్కే పడ్డది. కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసినాకనే లేట్ అయిపోయింది, ట్వంటీ టూ డేస్కే అయిపోయింది. ఒక సెక్రటరీకి అయితే ఒక ఐదారు సార్లు కాల్ చేయడం జరిగింది, పడతాయా పడ్డాయా పడలేవా పడ్డాయా పడలేవా అంటే ఆగిపోయింది. వస్తాయి వస్తాయి ఈ మండే వస్తాయి ఈ మండే వస్తాయి అనుకుంటా రెండు మూడు వా రెండు వారాలు అట్లనే జరిగిపోయింది. ఫైనల్గానైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోనే పడ్డాయి.
ఇది కొందరు ఇండ్లు అయితే ఇక థర్డ్ బిల్లు కూడా వచ్చేసింది. మా ఊళ్ళో ఒక ఇల్లు కూడా థర్డ్ బిల్లు కూడా వచ్చేసింది. వాళ్ళకి వన్ వీక్లో పడ్డాయంట. మరి ఏందో ఏమో, కొందరికి తొందరగా పడుతున్నాయి, కొందరికి లేట్ పడుతున్నాయి. ఇప్పుడు అందరికీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లే కాబట్టి తొందరగా పడాలా, మరి లేట్ పడుతున్నాయి. సరే, ఎలాగైతే ఏముంది, పడుతున్నాయి కదా, సరిపోతుందిలే. ఇంకా ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఏదైనా ఎవరికైనా పూర్తి డీటెయిల్స్ కావాలంటే మన ఛానల్లో అన్ని వీడియోస్ అన్నీ ఉన్నాయి. కావాలంటే వెళ్ళి వీడియోస్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you. ఈ వన్ వీక్లో మనకి ఇంకా స్లాబ్ కూడా వస్తాం కాబట్టి అప్పుడు లైవ్ పెడతా లైవ్ పెడతా అలాగే ఫుల్ వీడియో కూడా పెడతాను, చూడండి. ఒక వన్ టూ డేస్ బ్యాక్ ముందే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తా, సరేనా? Okay, thanks for watching video.